హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరిలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మార్నింగ్ బ్లాగ్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ బ్లాగ్ అనగానే డైలీ రొటీన్ అనుకుంటున్నారు కదా. ఇంకా డైలీ రొటీన్తో పాటు ఇంకా ఈ రోజు అయితే ఒక పెద్ద పని అయితే పెట్టుకున్నాను. హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఇల్లు మొత్తం కాదు, ఆల్రెడీ బెడ్రూమ్ హాల్ అయితే క్లీన్ చేసేసుకున్నాము. కిచెన్తో జోలికి వెళ్తే ఇంకా మన వల్ల కాదనేసి అయితే ఇన్ని రోజులు అయితే ఆగానమాట. నేను ఒక్కదాన్ని అయితే నా వల్ల కాదు. బెడ్రూమ్ హాల్ అయితే నేను ఒక్కదానైనా క్లీన్ చేసేసుకుంటాను, కానీ ఈ కిచెన్ అంటే నా వల్ల కాదు, అంత పని ఉంటుంది కిచెన్ లో. కిచెన్ జోలికి అయితే వెళ్ళలేదు. పోయిన వారమే హాల్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పండగ కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి ముందే ఇంకా క్లీన్ చేసేసుకోవాలి. ఆషాఢ మాసంలోనే చేద్దాం అనుకున్నాను, కానీ అసలు అప్పుడు అస్సలకి కుదరలేదు. నాకు కూడా కొంచెం ఒంట్లో మంచిగా అనిపించలేదు అనమాట. ఇంకా మా వారు కూడా తనకి కుదరలేదు. ఎందుకంటే ఇల్లు క్లీనింగ్ అనగానే ఒక్కలంటే చేయడం అసలుకే కుదరదు. పిల్లలు కూడా చిన్న పిల్లలే కాబట్టి ఇంకా హౌస్ క్లీనింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు అయితే వాళ్ళ దగ్గర కూడా రాని అనమాట. వాళ్ళ స్కూల్ పంపించేసి హాయిగా చేసుకుంటాను. ఎందుకంటే మిగతా పనులు ఏదైనా హెల్ప్ చేస్తారు, కానీ హౌస్ క్లీనింగ్ అంటే మనకే అసలుకి డస్ట్ ఎలర్జీ ఉంటుంది, మనకే అంత దుమ్ము అంత చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా పిల్లలకైతే చాలా ఇబ్బంది పడతారు అనేసి వాళ్ళని హాయిగా స్కూల్ పంపించేసి నేనైతే పనులు స్టార్ట్ చేసుకుంటాను. హాలు కిచెనే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట దులపడానికి అంతా. బెడ్రూమ్ అంతగా ఏమి ఉండదు కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇంకా హాల్కి క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మా వారు హెల్ప్ చేశారు. ఇంకా కిచెన్ అయితే పూర్తిగా నువ్వు ఉండేటట్టయితేనే నేను హెల్ప్ చేస్తాను, లేకపోతే లేదు నా వల్ల కాదు అని చెప్పాను. ఎందుకంటే పైన ఉన్న సన్సైడ్ మీద ఉన్న పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ తీయాలి, మొత్తం పైకి మొత్తం దులుపుకోవాలి కాబట్టి నా ఒక్కదాని వల్ల అయితే అసలే కాదనమాట. సో అందుకే ఇంకా మా వారు నేను ఇద్దరం కలిసే కలిపి చేసేసాము. లేకపోతే వామ్మో అసలు కిచెన్ జోలికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది నాకు. బొద్దింకలు అవి ఇవి ఉంటాయి, మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా స్కూల్ పంపించేసుకొని ఇంకా పని మొదలు పెట్టుకుందాం అనేసి అయితే ఇంకా పిల్లల్ని రెడీ చేశాను. టిఫిన్ అయితే నిన్న మొన్న దోశలే చేసాము. ఇంక ఈ రోజు అయితే ఇంకా నేనేమి నానబెట్టలేదు అనమాట టిఫిన్ కోసం అనేసి. ఇంకా నైట్ అన్నం ఉంటే ఒక రెండు ఎగ్స్ వేసి అయితే వాళ్ళకి ఎగ్ రైస్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళని స్కూల్ పంపించేస్తే ఇంకా పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. ఎంత అవుతుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు అనమాట. అన్ని తీసుకొని బయట పెట్టేసుకొని ఇంకా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైమే పడుతుంది. ఇంకా మా పిల్లలు అయితే వెళ్తున్నారు, బాయ్ చెప్తున్నారు. మళ్ళీ వెళ్ళే వాళ్ళు వెనక్కి వచ్చి మర్చిపోయారని చెప్పేసి అని కిస్ పెట్టడానికి అయితే వస్తున్నారనమాట. డైలీ ఇలా ఇది ఒకటి మాత్రం ఇంకా కంపల్సరీ, ఇది అస్సలకే మిస్ అవ్వరు. వెళ్ళేటప్పుడు ఇద్దరు ముద్దు పెట్టి వెళ్తారు నాకైతే. ఇంకా నేను కూడా పెట్టేసి పంపిస్తాను. అదేంటో అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకంతే. ఇంకా అన్ని ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్ మొన్ననే క్లీన్ చేసుకున్నా కాబట్టి కొంచెం నీట్ గానే ఉంది. ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ అయితే డైలీ సర్దుకుంటూనే కూర్చుని ఉండాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మొదలు పెట్టేశాము మా వారు ఇంకా నేను. ఈ ఇంట్లోకి వచ్చి ఐదు నెలలే అవుతుంది కాబట్టి అంత డస్ట్ కూడా ఏం లేదు. కానీ ఇంకా ఇప్పటి నుంచి పండగలు, శ్రావణ మాసం నుంచి పండగలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంకా వినాయక చవితికి అన్నిటికీ బాగుంటుంది కాబట్టి ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే మొదలు పెట్టామన్నమాట. ఇంకా చాలా స్టీల్ గిన్నెలు చాలా ఉంటాయి, అవన్నీ నేను ప్యాక్ చేసి మొత్తం పైన పడేసాను అనమాట. ఇంకా చాలా ఉండిపోయినాయి. ఇంకా ఇవే ఎక్కువైనాయి అంటే ఇంకా అవన్నీ పెడితే ఇంకా పట్టవన్నమాట. ఇంక నేను కడుక్కుంటూ తుడుచుకుంటే సరిపోతుంది, నాకు ఇదే సరిపోతుంది టైం. ఇప్పటికే మా వారు అంటున్నారు ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కూడా ప్యాక్ చేసి పైన పెట్టేస్తా అంటున్నారు. కానీ ఇంక ఇవన్నీ ఇవి కూడా లేకపోతే బాగోదు అనేసి అయితే ఇంక ఇవి ఉంచేసాను అనమాట. ఇవన్నీ అన్ని హాల్లోనే పెడదాం అనుకున్నాను ఈ గిన్నెలన్నీ, కానీ మళ్ళీ వీటికున్న డస్ట్ అంతా మళ్ళీ హాల్లో పడుతుంది అనేసి ఇంకా బయట మాకు ఎలాగో ప్లేస్ ఉంది కాబట్టి వరండాలాగా ఉంటుంది కాబట్టి మొత్తం క్లీన్ శుభ్రంగా అంతా ఊడ్చి ముందుగానే తూడ్చుకున్నాను. ఇవన్నీ ఇంకా పెద్ద టబ్బులో పెట్టేసుకొని అన్నీ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఈజీగా ఉంటుంది, బయట తోమాల్సినవి ఏమైనా ఉంటే కూడా అక్కడ తోమేసుకొని పెట్టుకోవచ్చు కాబట్టి ఇంకా అన్ని బయట పెట్టేస్తున్నా. మా వారు తీస్తున్నారు, ఇంక నేను మొత్తం బయట పెట్టేస్తున్నా. చాలా ఉన్నాయి అమ్మో, ఇవన్నీ ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు మొత్తం దులుపుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనేదే ఉందన్నమాట. భయం వేసింది. మళ్ళీ ఏంటంటే ఇంకా పిల్లలకి కూడా నేను బాక్స్ కట్టాలి కాబట్టి అదొక పని కూడా ఉంది, వంట పని కూడా చేయాలి కాబట్టి ఇంకా దీంతో పాటు అది ఇది రెండు చూసుకుంటే అయితే కవర్ చేశాను. ఏంటంటే వర్షం పడుతున్నప్పుడల్లా ఇంకా చిన్న చిన్న గాజు పురుగులు ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి అనమాట. వాటిని చూసుకుంటూ మధ్యలో కాలుతో అటు ఇటు నెట్టుకుంటూ అన్నీ అనమాట. ఎంత నీట్నెస్ గా ఉండకపోతే అదో ఏంటో అదో రకమైన ఫీల్ ఉంటది. ఈ పైన ఉన్న పెద్ద గిన్నెల సెట్ ఉంది కదా, ఈ గిన్నెల సెట్ లో ఇంకా చాలా ఉన్నాయి అనమాట. ఒక ఐదారు సెట్ ఉంటది దాంట్లో మొత్తం. అవన్నీ తీసి మళ్ళీ అన్ని కడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా నాకు అంత ఓపిక లేదనేసి తడిగుడ్డ పెట్టి మొత్తం తూడ్చేసాను వాటిని. ఇక్కడైతే ఈ స్టాండ్ మొత్తం శుభ్రంగా కడిగేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ప్లేట్లు ఇవన్నీ గ్లాసులు ఇవి పెట్టుకుంటాను కాబట్టి మంచి క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది అనేసి అయితే ఇది ముందుగానే కడిగేసుకుని ఎండకి పెట్టుకుంటే కొంచెం ఎండుతుంది కదా, ఈ లోపు ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనేసి అయితే ముందుగా ఇది తోమైతే కడిగేసి పక్కన పెట్టుకుందాం అనేసి అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో, అమ్మో టబ్బులు నిండిపోయి చాలా ఇదైంది. ఇంకా కిచెన్ సపరేట్ కాబట్టి సరిపోయింది. ఇంకా అన్ని పనులు ఒకసారి పెట్టుకుంటే ఇంకా నా పని అయిపోద్ది. ఇంకా అన్ని బయట పెట్టేసాము. ఇవన్నీ మొత్తం దులుపుకొని మళ్ళీ పేపర్లు వేసి మళ్ళీ బయట కడగాల్సినవి అంటే అన్ని కడుక్కొని మళ్ళీ శుభ్రంగా తూడ్చుకొని మళ్ళీ అన్ని పెట్టాలన్నమాట. అసలు కిచెన్ క్లీన్ చేసుకుంటే అంత హాయిగా ఉంటుందంటే తర్వాత ఎంత పనైనా కూడా కష్టమే అనిపిస్తుంది, కానీ తర్వాత చూసిన తర్వాత ఏమనిపించదు, అబ్బా హాయిగా ఉందనిపిస్తుంది కిచెన్ క్లీన్ చేసుకుంటే. కిచెన్ అనే కాదు, మనకు టోటల్గా మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా అయిపోతే ఏదో కొత్త కొత్తగా ఎక్కువగా వెళుతూ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా బొద్దింకలు కూడా బాగున్నాయి అనమాట. బొద్దింకలు అయితే గూళ్ళు పెట్టుకొని మరీ ఉన్నాయి. ఇక్కడ అదే క్లీన్ చేస్తున్నాను నేను. పుల్లలు తెచ్చి మరీ కుచ్చి అన్ని తీస్తున్నాను, వాటి గుడ్లు లాగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చేసాయి, అవన్నీ తీసేస్తే ఇంకా మళ్ళీ రావు కాబట్టి మొత్తం శుభ్రంగా అయితే దులిపేస్తున్నాను. తడిగుడ్డ ఫస్ట్ పొడిగుడ్డ పెట్టి తూడ్చేసుకొని తర్వాత మొత్తం తడిగుడ్డ పెట్టి తూడ్చాను అనమాట. పోయిన వారం బెడ్రూమ్ హాల్ దులిపినప్పుడు అబ్బా కిచెన్ ఎప్పుడు దులపాలి, కిచెన్ ఎప్పుడు దులపాలని ఒక చిరాకుగా ఉండిపోయింది. ఇంకా ఈ రోజుతో కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. అబ్బా హ్యాపీగా ఉందన్నమాట. అసలు మార్నింగ్ కూడా నేనేమి తినలేదు, ఎందుకంటే ఇంకా పిల్లలకి ఎగ్ రైస్ చేసి పంపించాను. ఇంకా నాకు తినటానికి కూడా నాకు అంత ఓపిక లేదు. ఇంకా ముందు ఇది అయితే చాలే అని చెప్పేసి అయితే నేను తినలేదనమాట. ఇంకా మధ్యాహ్నం ఒకేసారి తినొచ్చులే అనేసి అయితే ఇంకా తినలేదు. ఇంకా పిల్లలు కూడా వంట చేయాలి కాబట్టి రైస్ ఇవన్నీ పెట్టాలి. మొత్తం దులిపేసుకున్నాను, మొత్తం తడిగుడ్డ పెట్టి తూడ్చేసుకొని పేపర్లు వేసాడనమాట మా వారు. ఇంకా నేను మొత్తం అన్ని తూడ్చేసుకొని డబ్బాలన్నీ పెడుతున్నాను అనమాట. ఇవి పోపు దినుసులు డబ్బాలన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే మొత్తం ఇక్కడ క్లీన్ చేసుకోవడం అయిపోయింది. మొత్తం తూడ్చాము. ఈ నల్ల బండలు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ చివరి నుంచి చివరి వరకు గ్యాస్ వరకు మొత్తం కడిగేసుకొని శుభ్రంగా తూడ్చాను అనమాట. ఎందుకంటే కడగకపోతే ఎంత తడిగుడ్డ పెట్టి తూడ్చినా కూడా ఇవి కడిగితేనే బాగుంటుంది అనేసి అయితే కడిగాను శుభ్రంగా. మొత్తం సింక్ దగ్గర వాటర్ ఉంటాయి కాబట్టి పూర్తిగా మొత్తం కడిగేసుకొని అయితే పెట్టేశాను. హాయిగా ఉంది చూడండి. ఇక్కడ చెప్తున్నాను ఏంటంటే అన్ని క్లీన్ చేసుకొని మొత్తం అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇటున్న ర్యాక్లో అన్ని కడిగేసాను అనమాట. ఇంకా నేను కడగని ఏంటంటే ఆ పెద్ద దబ్బర గిన్నెల సెట్ ఉంది కదా, అదే కడగలేదు కానీ ఇంకా మిగతా ఈ స్టీల్ సామాన్లు కానీ ఇవన్నీ కడిగేసుకున్నాను. ఇంకా పైన పెద్ద రాతి గిన్నెల సెట్ అయితే నేను తోమలేదనమాట. ఎందుకంటే అవి కూడా తోముదాం అనుకున్నాను కానీ అవి పట్టుకునేసరికి నాకు ఓపిక లేదు, అది అసలు చాలా బరువు ఉన్నాయి అనమాట. ఇంకా మామూలుగా పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని తడిగుడ్డ పెట్టి మొత్తం తూడ్చుకున్నాను అనమాట. ఇది ఇక్కడ నా చేతిలో ఉన్నది ఏంటంటే పచ్చి కొబ్బరి తురిమేదనమాట. ఇలా చిప్పక చిప్ప ఇలా పెట్టేసి రౌండ్గా తిప్పితే మంచిగా తురుముతుంది, చాలా బాగుంటది అనమాట. ఇది రీసెంట్ గానే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఒకవైపు మొత్తం క్లీన్ చేసుకుంటూ అన్ని పెట్టేసుకొని ఇంకా పిల్లలకి కూడా లంచ్ బాక్స్ టైం అవుతుంది కాబట్టి ఇంకా వంట చేయాలనేసి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ కడిగేసి పెట్టేసాను, రైస్ ఉడుకుతుంది. ఇక్కడ ఏంటంటే వంకాయ టమాటా చేద్దాం అనుకున్నాను. పొద్దున పూట ఇంకా నిన్న కూరగాయలు కూడా ఏం తేలేదనమాట. తోటకూరని వంకాయలు తెచ్చారు మా వారు. నిన్న తోటకూర వండేసాను, ఇంక ఈ రోజు వంకాయ చేశాను. కానీ వంకాయ తింటారో తినరో అని ఒక డౌట్ అనమాట. ఇంకా వంకాయ ఒకటే కాకుండా టమాటా చట్నీ కూడా చేద్దామనేసి అయితే ఇంకా అది కూడా చేస్తున్నాను. పనిలో పని అయిపోద్ది కానీ చేశాను, కానీ అస్సలు చేత కావట్లేదు అనమాట. ఇదంతా క్లీన్ చేసుకునే లోపు నా పని అయిపోయింది. ఇంకా అన్నం కూడా తినలేదన్నమాట, టిఫిన్ చేయలేదు, అన్నం కూడా తినలేదు కాబట్టి ఇంకా అసలు ఓపిక లేదు. కానీ ఇంకా తప్పదు, అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా గ్యాస్ మీద వంకాయ కూర కూడా అవుతుంది. పిల్లలు అయితే తినరు, వాళ్ళ కోసం మళ్ళీ టమాటా చట్నీ చేయాలన్నమాట. సో ఇంకా అదే ఆప్షన్ కాబట్టి ఇంకా అదే చేద్దాం అనుకున్నాను. ఇక చూడండి మొత్తం అన్ని పెట్టేసుకున్నాను, ఎంత క్లీన్గా ఎంత నీట్గా అనిపిస్తుందో చూడండి. అబ్బా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కానీ పని అయిపోయింది. ఇంకా నాదైతే అస్సలు చేత కావట్లేదు, బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఇవన్నీ చేసే లోపు. మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు. మా వారి డ్యూటీ ఏంటంటే మొత్తం దులిపేటప్పుడు అంతా దులిపేశారు, అన్ని బయట పెట్టేసి అన్ని బయట పెట్టేశారు. మళ్ళీ లోపల పెట్టడం వరకు మా వారి డ్యూటీ. కానీ అన్ని కడిగేసుకొని నీట్ గా సర్దుకునే డ్యూటీ నాదనమాట. వాళ్ళకి రాదు కాబట్టి అంతలాగా, మగవాళ్ళకి ఏమొస్తుంది రాదు కదా. ఇంకా మనమే అన్ని ఒకవేళ సర్దినా కూడా అక్కడిక్కడ అని చెప్పేసి అని ఉంటుంది. మనమైతే నీట్ గా సర్దుకుంటాం, మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టుకుంటాం కాబట్టి ఇంకా అది నేనే సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ టైం కూడా అయిపోతుంది కాబట్టి కర్రీ కూడా అయిపోయింది, వంకాయ కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. వంకాయ కర్రీ అయితే తినరు, ఇది మా కోసం. ఇప్పుడు టమాటా చట్నీ కూడా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ ఎదురు చూస్తున్నాయి నా కోసం. అమ్మయ్య, కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మా వారు కూడా షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లలకి బాక్స్ కట్టేసుకొని ఇంకా ఆ గిన్నెలు తోమేసుకొని స్నానం చేసి ఒక ముద్ద తింటే ఇంకా ఈ రోజు పెట్టుకున్న కిచెన్ క్లీనింగ్ పని అయితే అయిపోతుంది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ. బాయ్.